Hi friends, मैं हूं अली खान। आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपने ఛానల్ का है ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేటప్పటికి మనకు కనిపించే నెల్లూరు జుడిపి గొర్రెలు అనేటివి అమ్మకానికి ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. బేరం వచ్చేటప్పటికి మంచి బేరమే చెప్పున్నారు, బేరాలు చేసే అవకాశాలు అయితే ఉంటాయి. అలాగే లైవ్ వెయిట్లో కూడా ఇస్తాను అనేసి బ్రదర్ మనకు తెలియజేస్తున్నారండి. సో మీరు ఇలాంటి గొర్రెలు పొట్టేళ్ల వీడియోస్ అనేటివి చాలా పంపించున్నారండి, చాలా ఉన్నాయి. కానీ వీడియోస్ పని ఎక్కువ ఉండడం వల్ల కొద్దిగా లేట్ అవుతున్నాయి. సో అయినా కాడికి మ్యాక్సిమం ట్రై చేస్తున్నాను అప్లోడ్ చేయడానికి. ఇక్కడ కనిపించే వీడియోలో వచ్చేసి 30 మేకలు అనేటివి ఉన్నాయండి. సూడి మేకలు, పిల్లలు అయితే ఏమీ లేవు. ఈ 30 మేకలు నెల్లూరు జుడిపి మేకలు అమ్మకానికి అనేటివి ఉన్నాయి. ఇది అడ్రస్ ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా హిందూపూర్ నుంచి ఉన్నాయండి. 30 ఉన్నాయి మొత్తం ఈ గొర్రెలు వచ్చేటప్పటికి. లైవ్ వెయిట్లో కావాలన్నా ఇస్తాను అనేసి చెప్పినారు, లేదా జతల ప్రకారంగా అయితే జత 24,000గా బేరం అనేది చెప్పినారండి. లైవ్ వెయిట్ అయితే 380 రూపాయలు ఏమో చెప్పినారు. సో ఫామ్లో పెరుగుతున్నాయి కాబట్టి ఎవరైనా ఫామ్లో కావాలనుకునే వాళ్ళకి తొందరగా సెట్ అయిపోతాయి. అంటే గ్రేజింగ్లో వాళ్ళకంటే కూడా తొందరగా సెట్ అయిపోతాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చుట్టుపక్కల ఉండే వాళ్ళు కాల్ చేయవచ్చు. 30 ఉన్నాయి కాబట్టి ట్రాన్స్పోర్ట్ అనేది కొద్దిగా కష్టం అవుతుంది. సో బ్రదర్ నెంబర్, రైతు నెంబర్ టైటిల్ దగ్గర మీకు కనిపిస్తుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. నెల్లూరు జుడిపి ఒక 30 గొర్రెలు ఉన్నాయి, సూడి గొర్రెలు. జత 24,000గా బేరం అనేది చెప్పినారండి. Thank you.